హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్.
I face అతడు గుడ్ అతడు గుడ్ అతడు
అందరికి good morning, good afternoon.
అంటాడు Good
Hi friends, అందరికి good morning. Welcome back to my channel. నేను మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా వీడియో స్టిక్ చేస్తున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు బాగున్నారా? స్కిప్ చేయకుండా చూడండి.
Okay
YouTube my channel. Today my topic is whisk my whisk discuss with my brother.
okay okay so ఈరోజు స్కూల్ స్కూల్కి వెళ్ళలేదు ఎందుకు?
So మా డాడీ వద్దన్నాడు.
మీ డాడీ వద్దన్నాడా? Harrshadhew, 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 నువ్వు స్టైల్ ఏందిరా నీ స్టైల్గా?
వీడంతా రౌడీగాడు కదా, రౌడీగా లెక్క వేసుకున్నాడు.
నేను లాడి కాదు, నేను లాడి కాదు, నేను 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 ఈడు
తోడు
నువ్వు హీరో.
కింద పడకు.
హర్ష నీకు ఫ్లవర్, హర్ష నీకు డాడీ ఇష్టమా, మమ్మీ ఇష్టమా, అక్క ఇష్టమా?
కాదు, మన ఇద్దరు అమ్మ డాడీ అక్క.
తోడు నాకు ఒక్క కిస్. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు
డాడీ
స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు?
స్కూల్కి వెళ్ళలేదు, హర్ష కూడా స్కూల్కి వెళ్ళలేదు. మా డాడీ వద్దన్నాడు, వెళ్తుండు కానీ మా డాడీ స్కూల్కి వద్దన్నాడు.
నేను చూడు చేస్తున్నా.
హర్ష, నువ్వు స్కూల్కి వెళ్ళావా మరి?
ఎత్త ఎత్త ఎత్త
స్కూల్కి వెళ్తావా? ఒక్కడే?
వెళ్ళాడు స్కూల్కి డ్రాప్ చేస్తాడు మా డాడీ, కాబట్టి బండి ఎక్కి స్కూల్ డ్రాప్ చేస్తాడు మా డాడీ. కానీ ఉంటాడు బండి మీద ఉంటాడు.
ఓకే
అడగండి మరి మా హర్షని.
హర్ష, నువ్వు స్కూల్కి వెళ్ళావా? అయితే వెళ్తావా?
ఎత్త
నువ్వు స్కూల్కి వెళ్ళావంటే అక్కడ డ్రాప్ చేసి వస్తావు అంటున్నావు. స్కూల్కి వెళ్తావా నువ్వు వెళ్ళావా?
ఎత్త
మా జోక్ చేస్తాడు ఫ్రెండ్స్, మా జోకు సీరియల్స్ అవన్నీ ఎప్పుడు జోక్ చేస్తాడు, కానీ సీరియల్స్ ఎప్పుడు
అవునా? అవునా
అప్పుడు వీడియో చేస్తాం కదా, ఇప్పుడు అప్పుడు వీడియో చేసినప్పుడు సీరియల్స్గా చెప్తాడు, అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు జోక్ చేస్తాడు. హర్షన్ అడగండి.
హర్షదేవ్, అక్క ఏమంటుంది, నువ్వు స్కూల్కి వెళ్తే కూడా అట్లా జోక్స్.
ఎత్త ఎత్త
నువ్వు స్కూల్ కట్ట వెళ్ళవాటే కదా?
ఎత్త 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 ఎత్త.
ఆ? నువ్వు వెళ్ళవాడు అక్క చెప్తుంది.
ఎత్త ఎత్త స్కూల్కి.
స్కూల్కి వెళ్తావా?
ఎత్త.
నువ్వు వెళ్ళట్లేదు అట, ఇంట్లో ఉంటున్నావా?
వెళ్ళడు.
ఎవరెవరు వెళ్తారు స్కూల్కి?
డాడా, మమ్మీ, జషువా, హర్షణ.
అదే వీడు ఇద్దడు అక్క వీడదు.
చెప్తే చేస్తున్నావులే.
నిన్ను
ఫ్రెండ్స్ మీరు కొడుతున్నారు, మీరు కూడా నిన్ను కొట్టేదానికి సపోర్ట్ చేయండి.
Put up, stand up, stand up.
హర్షనికి ఒక గిఫ్ట్ ఇస్తా కదా కదా ఫ్రెండ్స్, నేను జోక్ చేస్తాను, రియల్స్ చెప్తున్నా.
పట్టుకున్నా.
మీరైతే రౌడీగాడు.
నీకు ఏ పాటలు వచ్చి చెప్పు.
అమ్మ పాడే.
పాడు, పాట పాడు.
అమ్మ పాడే హే జోల పాట తుందే గాని అంటినది అంట. అమ్మ పాడే హే లైలి పాట తుంగ పాడే.
లోపల పెట్టినావు.
ఓకే, నీకు ఏ పాట వచ్చు కానీ?
నాకొచ్చు పాటలు ఫ్రెండ్స్, నాకొచ్చు
కాకు
ఆ? నీకు ఏడుస్తున్నావు?
ఫ్రెండ్స్, నాకు పాటలు వచ్చింది చెప్పాల వాడికి సాంగ్స్ వచ్చు. ఓ పిల్ల ఎక్కటేదు ఓంకటాసో, ఓ పిల్ల ఎక్కటేదు అబ్బా, సిద్ధరాల మనసున సిన్నక బోదుంటవో చూడక బోదుంటవో, సింట సింద తాతదే సిద్ధరాల తాటివో సిందలి దయిస్తావో, సిద్ధరాల మనసున సిన్నక బోదుంటవో చూడక బోదుంటవో, ఓ పిల్ల ఎక్కటే చూడకపోతుంటావో కానకపోతుంటావో, నా పిల్ల ఎక్కటే చూడకపోతుంటావో కానకపోతుంటావో, నాన్న నాన్న అలలే అలచ్చు అలలే ఆలే చుట్టుకుంటే జాలే, గల గల బొంగర తిరిగిస్తాలే, నీకేం కావాలే గన నీకేం కావాలే, చుక్కల పైన అదితే అలలే ఆలే చుట్టుకుంటే చాలే, గల గల బొంగర తిరిగిస్తాలే, నీకేం కావాలే గన నీకేం కావాలి, చుక్కల పైన రితే రితే రితే.
నీకు కూడా వచ్చు కానీ నీకేం సాంగ్ వచ్చిరా? నెక్స్ట్ Harshdev.
ఇప్పుడు ఓ పిల్గా Harshdev
Harshdev, నీకేం సాంగ్ ఇష్టం రా?
బైరబుజి
కాదు, హర్షదేవ్ ఏ సాంగ్, నువ్వు ఏ సాంగ్ పాడతావు?
అమ్మ పాడే.
వాడద్దు.
ఏం పాట?
నాటు నాటు
బటర్ఫ్లై, నాకు butterfly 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 where are you going, where are you going, out in the garden, out in dancing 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 dancing.
ఆగు. నాటు
సరే పెడతాడు.
ఆగు.
అమ్మప్ప
తమ్మునికి ఏది ఇష్టం అంట? ఆగు. చెప్పురా, నీకేది ఇష్టం?
నాటు ఏం పాట
నాటు నాట.
నాటు నాటు కాదు, డిఫు డిఫు.
ఆ? ఆ? డిఫా?
అంటే ఏంటిరా?
డిఫ్ అంటే ఏంటిరా?
ఇన్సక్కనా?
వాడు చెవులో చెప్తున్నాడు, వాడు ఏదో చెవులో చెప్తున్నాడు చూడు.
శక శక కాదు,
డిప్పు పాటనా?
డిఫు కాదు,
పాట ఆ పాట ఏంటిదిరా?
డిఫు కాదు, అది కాదు,
ఊ ఆ.
కాదు. నువ్వు చెప్పు.
నాకు ఊ ఊ ఇడినా ఊ ఇడినా ఊ ఓడి అమ్మ ఈటగా పిడి అన్న హీటగా ఈడి అమ్మ లైట్ ఆడి ఊ ఇడినా ఊ ఇడినా ఊ ఊ లైట్ బే చోటు ఖేండ చోటు
నీకే సాంగ్ చెప్పురా.
అక్క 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 దోశ దోశ పాట పాడు, దోశ దోశ.
దోస్తం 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 దోస్తం. ఇప్పుడు అమ్మ పాడే, అమ్మ పాడే గులం పాట గంటి మామమ్మ పాడే పాట ఉరిద పాడే. రెండు జాబిల్లి పిచ్చి రెండు పక్క రెండు జాబిల్లి రెండు పక్క కుక్క పట్టింది ఇంటది. ఫ్రెండ్స్, నాకైతే వల్ల కాదు.
ఓయ్ ఓయ్ వీడే దొంగ.
అయ్యో అమ్మ అమ్మ అమ్మ.
Thank you అని చెప్పు. ఆ, మళ్ళీ చెప్పు.
YouTube my channel, subscribe my channel. Please support. Thank you.